హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదిగోండి మా అత్తయ్య కూరగాయలు కోస్తుంది. ఇవన్నీ మామయ్య గారే పెంచుతారు. గోరుచిక్కుడుకాయలు 2 చెట్లు ఉంటే చాలు, ఇద్దరికి సరిపడేంత కూర అవుతుంది. నేను కుండీలో వేశాను కానీ అంత బాగా రాలేదు, ఇక్కడ బాగా వచ్చాయి. మావయ్య మొక్కలు పెంచటంలో బాగా ఇంట్రెస్ట్ అండి, బాగా పెంచుతారు. వ్యవసాయం మానేశాక ఆయనకి ఇదే కాలక్షేపం. మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారని వ్యవసాయం మానిపించేశారనమాట. కానీ ఖాళీగా కూర్చోరు, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలంటారు. నీళ్లు పోయటానికి కూడా కొంచెం ఇబ్బందేనండి. మోసుకొచ్చి ఇక్కడికి పోయాలి, ట్యూబ్తో లాగడానికి దార అంతగా రాదు. ఇక్కడ నీళ్ళకి ఇబ్బంది, ఉప్పు నీరు ఎక్కువ, మంచినీరు కూడా వేరే ఊరు నుండే త్రాగడానికి తెచ్చుకోవాలి. మినరల్ అయినా లేకపోతే అవి ఇష్టం లేని వాళ్ళు బావి తెచ్చుకుంటారు. మున్సిపల్ వాటర్ వస్తాయి కానీ అవి తాగరు. అండి తోటకూర కూడా కోసేసినట్లు ఉన్నారు. ఆకుకూరలకు పురుగు బాగా వస్తుందండి, ఎలా పెంచినా కానీ. ఎక్కువ రిస్క్ ఇవి పెంచటంలోనే ఉంటుంది. ఇంకోండి మేము తీసుకెళ్ళడానికి అని చెప్పి ఇవన్నీ కోస్తున్నారు ఇప్పుడు. మన చేత్తో మనం పండించుకొని వాటికి వచ్చిన కూరగాయలు ఆకుకూరలు వండుకొని తింటే భలే అనిపిస్తుంది, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకుంటాం కాబట్టి. ఇదిగోండి గోంగూర కూడా ఒక చెట్టు 2 చెట్లు వేసినట్టున్నారు. ఇవి పూత అయిపోయింది, అదే కాయలు వచ్చేసినవి. ఈ కాయలు కోసి వీటితో పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ఈ చుట్టూ ఉన్న రెమ్మలు తీసేసి ఆ రెమ్మలతోనే వండుకుంటారు, పప్పు కూడా వేసుకోవచ్చు. గోంగూర కూడా కోస్తుంది మా అత్తయ్య. ఇంకా దోసపాదులు కూడా వేసినట్లున్నారు, ఇవి కూడా కొన్ని కోసేసారండి. పాదు ఎండిపోతున్నట్లుంది, కాపు అయిపోయింది అనుకుంటా. ఎండలు పెరుగుతున్నాయి కదా, అందువల్లే కావచ్చు. ఇంకా లాస్ట్కి వచ్చేసినట్లున్నాయి ఇవి కూడా.
బచ్చల పాదు ఉందండి, అది కూడా బాగా అల్లుకుంది. ఇదిగోండి ఇంకా కోస్తున్నారు. మావయ్య అమ్మమ్మ కూడా జాయిన్ అయ్యారు. మా అమ్మమ్మ కూడా అంతేను, కుదురుగా కూర్చోదు, ఏదో ఒకటి నేను కూడా చెయ్యాలంటది. బచ్చల్లో రెండు రకాలు ఉంటాయి. ఇది తీగ బచ్చలి, కందా బచ్చలి కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది కూర. ఇది కూడా అలా పెడితే చాలంటే అల్లుకుపోద్ది. కోసేది కోస్తూ ఉంటే ఇంకా ఇది వచ్చేది వచ్చేస్తూ ఉంటుంది. ఒక్క మొక్క తీసుకొచ్చి అలా వేస్తే చాలు. వంకాయలు కూడా పెట్టారు. ఇవి గులాబీ వంకాయలు అంటారు అనుకుంటా వీటిని. ఇంకా చెట్టు నుండి అలా తీసుకోవడం వండడం అన్నమాట మా అత్తయ్య పని. ఇంకా పచ్చిమిర్చీలు కూడా వేసినట్లు ఉన్నారు. ఎందుకంటే ఒక చెట్టు ఉన్నట్లుంది. ఒక్క చెట్టు అయినా ఎన్ని కాయలు కాస్తుందా. నాకు కూడా ఒక మొక్క పంపించారు మావయ్య, కుండీలో వేశాను, బాగానే వచ్చింది. ఇంకా కాయలు రాలేదు, పోతొచ్చింది. పుదీనా కూడా ఉంది. ఇంకా కూరగాయలు బోర్ కొట్టినప్పుడు పుదీనా కోసేయడం, పుదీనా రైస్ చేసేయడమే. ఒక్క తెల్ల పచ్చిమిర్చి చెట్టు కూడా వచ్చింది. ఎందుకంటే ఒక్క తెల్ల పచ్చిమిర్చి వచ్చినట్లుంది. ఇంకోండి ఇంకా వస్తే కాకరపాదు ఆకుల చాటు నుండి పండిపోతున్నాయి అన్నమాట. వీటిని ఇక వెతకాలి. మావయ్య కూడా కోస్తున్నారు కాకరపాదులు. సొరపాదు కూడా ఉండాలి. ఇదిగోండి కాయ ఉన్నట్లుంది. ఈ కాయ కూడా మనకే. వెళ్ళేప్పుడు ఇవన్నీ తీసుకెళ్తాము. మావయ్య రోజు వీటిని ఇంట్లో పిల్లల్ని కాపాడుతున్నట్లు కాపాడుతారు. అప్పుడప్పుడు కోతులు వచ్చి ఇవి తినేస్తూ ఉంటాయండి. అందుకని రోజు చూస్తూ ఉండాల్సిందే. ఇంకా బెండలు కూడా వేశారు కానీ అయిపోయినట్లున్నాయి.
ఇవిగోండి మావయ్య గారు పెంచిన కూరగాయలు, ఆకుకూరలు. ఇంట్లోకి కొనవలసిన అవసరం ఉండదు, ఫ్రెష్గా పండించుకునే తింటారు. బయట కొనేది చాలా తక్కువ. కాపు అయిపోగానే మరలా వేస్తారు, మరలా 3 నెలలకో 2 నెలలకో వస్తూ ఉంటాయి. ఈరోజు హార్వెస్ట్ చేసిన కూరగాయలండి. ఎలా ఉందండి వీడియో? వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్పై ప్రెస్ చేయండి. వీడియో.